మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, ఇదిగో చూడండి, ఇది ఏమనుకుంటున్నారో చెప్పండి చూద్దాం. చికెన్ కర్రీ అనుకుంటున్నారా, లేకపోతే మటన్ కర్రీ అనుకుంటున్నారా? అదేం కాదండి, క్యాలీఫ్లవర్ కర్రీ అండి. ఇదిగో చూడండి, ఇది ఫ్రైడ్ రైస్ అనుకుంటున్నారు కదా, ఇది కూడా కాదు. ఎలా అంటే టర్నఫ్ అని మనకి ముల్లంగి ఉంటుంది కదండి, దానితో చేశాను అన్నమాట రైస్. అవి ముల్లంగి ఏం చూస్తాంలే అని స్కిప్ చేసేస్తున్నారు. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ముల్లంగి కానీ టర్నఫ్ కానీ ఇవన్నీ ఒక జాతికి చెందినవే. దాంతో మనం కర్రీ చేసుకొని తినలేం, కానీ అవి చాలా అంటే చాలా హెల్తీ అనమాట. మనకు పొట్టలో ఉన్న టాక్సిన్స్ అన్నిటిని కరిగించేస్తాయండి.
మనకు
ఫుడ్లో తెలియకుండా ఎప్పుడన్నా చిన్న చిన్న వెంట్రుకలు వెళ్ళి పొట్టలో ఉన్నాయనుకోండి, వాటిల్ని కూడా ఈ ముల్లంగి కానీ ఈ టర్నఫ్ కానీ కరిగించేస్తాయి అనమాట. అవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందు క్యాలీఫ్లవర్ కర్రీ చేసేస్తాను. కాస్త వాటర్ తీసుకుని అందులో ఉప్పు నీ వేసుకుని పసుపు వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాణలు పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని అందులో కాస్తంత జీలకర్ర ప్లస్ మిరియాలు వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను అనుకుంటున్నారా, పప్పు నూనె అండి, పప్పు నూనె వేసాను కాస్తంత. అప్పుడప్పుడు ఇలా చేయకపోతే ఇంట్లో వాళ్ళు బాధేస్తారండి, అందుకని పప్పు నూనె కదా ధైర్యంగానే కాస్తంత తగిలించాను అనమాట. ప్లస్ కాస్త ఉల్లిపాయలు వేయించుకుని అందులో ఉప్పు పసుపు కూడా వేసుకుని వేసుకుని తొందరగా అవి ఉల్లిపాయలు అనేది కాస్త తొందరగా వేగుతాయి అనమాట. అలా వేయించేసుకున్నాక కాస్త మూత పెట్టి మగ్గనివ్వండి. క్యాలీఫ్లవర్ని ఇలా కర్రీలా చేసుకునేటప్పుడు ఇలాగ గ్రేవీ ఉంటేనే ఆ కర్రీ తినాలనిపిస్తుంది. తెలియకుండానే క్యాలీఫ్లవర్ అనేది ఎవరు పెద్దగా ఇష్టపడరు, కానీ దాన్ని కొంచెం చేసుకునే విధంగా చేసుకుంటే బాగుంటుంది. అలాగే కారం కూడా వేసేసానండి. టమాటాలు కూడా వేసుకుని చేసుకుంటారు చాలామందిని, అంటే పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి. అలా కాకుండా నేను ఏం చేశానంటే కాస్తంత పెరుగు వేసానండి. పెరుగు అంటే కాస్త పుల్లగానే ఉంటుంది కదా, ఈ పెరుగు వేయటం వల్ల ఏంటంటే కాస్త కూలింగ్ ఉంటుంది, ప్లస్ పుల్ల పుల్లగా కూడా ఉంటుంది అనమాట కూర. కాస్తంత మనకి నిమ్మకాయ వేసుకున్నట్టుగా ఉందండి, పుల్లపుగా అయితే ఉంది ఇది. కొంచెం పెరుగు వేయటంతో గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట.
చూడటానికి టెక్స్చర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి క్యాలీఫ్లవరు. ఎందుకంటే నేను దాంతో ముల్లంగి అదే టర్నఫ్తో రైస్ చేశాను కదండి, దాంట్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అంటే తెలుసు కదా, ధనియాలు, జీలకర్ర, కాస్తంత దాసిన తెక్క అవి వేసి నేను చేస్తానమాట. అందులో మనం ఉడకబెట్టిన కాలీఫ్లవర్ని వేసుకోండి. కొంచెమే వేసానండి, పెద్ద ఎక్కువ వేయలేదనమాట. మనం అది ఎలాగో ఉంది కదా రైస్ అనేసి ఆ రైస్లోకి కాస్తంత తక్కువగా చేశాను. తక్కువ చేసినప్పుడు ఏంటంటే కూర కొంచెం గరం గరంగా మసాలాలతో ఉంటేనే కాస్తంత తినబుద్ధి అవుతుంది కదా, అందుకని ఇలా చేశాను. అందులోకి నేను తెలుసు కదా మీకు పప్పు నూనె వాడతాను. పప్పు నూనె కాస్తంత వేసుకున్నా ఏం కాదండి, మంచిదే, కాలుష్యం కదా. మనకి బయట నూనెలు అంటే భయం కానీ కల్తీ నూనెలు అంటే కాస్త భయపడతాం, కానీ పప్పు నూనె మనం సొంతంగా ఆడించుకున్నాం కాబట్టి కాస్తంత వేసుకుంటే టేస్ట్గా అనిపిస్తుంది, కాస్తంత ఎనర్జీ కూడా బాగుంటుంది అనమాట. అయితే ఇంత ఆయిల్ వేసుకున్నప్పుడు మనం బ్యాలెన్స్ కూడా చేసుకోవాలి. ఇదిగో ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు మూడు పులుసు కూరల్లోకి నేను చేసుకుంటాను. అది కూడా యాడ్ చేశాను అనమాట. కాస్తంత పుల్ల పుల్లగా ఉంది కదా, అది కూడా యాడ్ చేసి కాస్తంత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర వేసేసరికి ఈ కర్రీ అనేది చాలా టేస్ట్ అనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు నేను లాస్ట్లో వేస్తానండి, ఎందుకంటే తినేటప్పుడు మనకి బాగుంటాయి అన్నమాట. మరీ ఉడికి ఉడకకంగా ఉంటే మరి కారం దిక్కుండా ఉంటుంది. మనం తిని ఎవరికి కారం కావాలంటే వాళ్ళ పచ్చిమిరపకాయలు తినడానికి బాగుంటుంది. లేదంటే ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. చాలామందికి ఫస్ట్ వేసుకోవడం అంటేనే ఇష్టపడతారు. నేనైతే లాస్ట్ వేస్తానండి. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకో రైస్ మరి తయారు చేసుకుందామా. దానికి నేను మూడు క్యారెట్లు అయితే తీసుకున్నాను. వీటిని బాగా ఇగో టర్నప్స్ అంటే ఇలాగే ఉంటాయండి. దీని మీద ఫీల్ తీసేసి మనం బాగా తురుముకోవాలన్నమాట. ఇట్లా ఏంటంటే కర్రీ చేస్తే తినలేము, ఎందుకంటే మనకు అలవాటు లేదు. ఇక్కడండి హైదరాబాద్లో వరుస వాళ్ళు బాగా తింటారండి, వరుస నుంచి వాళ్ళు ఎక్కువగా తింటారు ఈ కర్రీస్. మనమైతే అంతలా చేసుకుని తినలేము, మనకి రాదు. ఒకవేళ తిన ముల్లంగి కూడా చాలామంది తినరు, ఓన్లీ సాంబార్లోనే వేసుకుంటారు. కానీ అండి ఇది చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఒక్కొక్కరికి మోషన్ అవ్వకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళండి ఇలా చేసుకు తింటే వాళ్ళు రోజుకి రెండు సార్లైనా మోషన్ ఫ్రీగా అయిపోతుంది అనమాట.
ఇవి చూడండి, ఇది బాణలు పెట్టుకున్నాను, కాస్తంత వెన్న వేసుకున్నాను. మీరు ఆయిల్ వేసుకోండి, అంటే ఆ వెన్న ఉంటుంది కాబట్టి నేను వెన్న వేస్తాను అనమాట. ఎందుకంటే రోజు నేను మజ్జిగ చిలుకుతానండి, మజ్జిగ చిలికితే అందులో వెన్న వస్తుంది. ఆ వెన్నని యూజ్ చేస్తాను నేను సాధ్యమైనంత వరకు, ఎందుకంటే వెన్న అనేది చాలా మంచిది, కల్తీ లేనిది, మెయిన్ పాయింట్ కల్తీ లేనిది అనమాట. అందులో కాస్తంత జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. తెలుసు కదా మీకు, జీలకర్ర అనేది మాత్రం మీరు ఎక్కువగా వాడటానికి ట్రై చేయండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి పెద్దగా వేయించకపోయినా ఏం కాదు, పచ్చి పచ్చిగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో కొద్దిగా అయితే పసుపు వేసాను. ఎప్పుడైనా సరే ముల్లంగి కానీ టర్నఫ్ కానీ బీట్రూట్, క్యారెట్ ఇవి ఏం చేయాలంటే రైస్ చేసేసుకోవాలండి. పిల్లలకి బీన్స్ ఇది బఠానీలు కూడా వేసానండి. కొద్దిగా ఉన్నాయి బఠానీలు, మొన్న తెచ్చారు కదండి, అప్పటి నుంచి అలా ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కొంచెం వాడుతున్నాను. ఇది చూసారా, అచ్చం ముల్లంగిలా లేదు, ముల్లంగి తురుములాగే ఉంది. అవునండి, ముల్లంగి టర్నప్స్ ఇవన్నీ కూడా ఒక జాతికి చెందినవే అనమాట. సేమ్ విటమిన్స్ ఉంటాయి. ముల్లంగి కూడానండి చా రో ఇంచుమించు మనం మూడు రోజులకు ఒకసారి లేదంటే వీక్లీ వన్స్ అయినా సరే వాడుతూ ఉండండి, చాలా మంచిది. గడ్డలు కరుగుతాయి, ప్లస్ మనకి కొలెస్ట్రాల్ అనేది పెరగకుండా చూస్తుంది. మనకి చెప్పాలంటే క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, ముల్లంగిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండి మంచి విటమిన్స్ ఉంటాయి. ఇదిగోండి, నేనైతే బిర్యానీ మసాలా వేసుకున్నానండి. ఏమంటే బిర్యానీ మసాలా ఎలా అంటే మీరు లవంగ మొగ్గలు వేయకుండా దాల్చిన చెక్క, అనాస పువ్వు అవన్నీ వేసి మిక్సీ చేసుకోండి. ఇదిగో చూసారా, ఒక కప్పు రైస్ అయితే వేసి తిప్పాను. మనకి ఇలాగ బాగుంది అంటే ఈ స్టైల్లో మీరు ఉంచేసుకోండి. ఎలా అంటే రెండు కప్పులు మనం అది తీసుకున్నాం. ఒక కప్పు అది తీయండి ముల్లంగి తురుము, సారీ టర్నఫ్ తురుము ప్లస్ క్యారెట్ తురుము తీసుకున్నాం కదా. ఇప్పుడు రెండు కప్పులకి రెండు కప్పులు రైస్ వేయండి, ఇంకెక్కువ వేయొద్దు. ఒక కప్పు వేసుకున్నా బాగానే ఉంటుంది. మీరు మరీ ఎక్కువైపోతే ఆ కాయగూరలు అనుకుంటే అవి రెండు కప్పులు వేసాం కాబట్టి రెండు కప్పులు రైస్ వేసుకుని ఇది బాగా కలయబెట్టుకోండి. ఎంత బాగుంటుందంటే టేస్టు, అసలే మీరు టర్నఫ్ అని ఎవ్వరు అనుకోరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మనకి సేమ్ క్యారెట్ రైస్ లాగే ఉంటుంది. కాస్తంత డ్రై ఫ్రూట్స్ పొడి వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ పొడి అంటే తెలుసు కదా, ఈవేళ ఒక అమ్మాయి అయితే మెసేజ్ పెట్టిందండి, మేడం నేను డ్రై ఫ్రూట్స్ పొడి రెడీ చేసుకున్నాను, అద్భుతంగా ఉందండి అని పెట్టింది. అసలు నాకు చాలా ఆనందం అయిపోయింది. అలా చేసుకోండి. ఎలా అంటే కాస్త బాదం పప్పు, జీడిపప్పు ప్లస్ పుచ్చపప్పు ఉంటుంది కదా అది, ప్లస్ గుమ్మడి పప్పు ఉంటుందండి. ఇవి కాస్తంత వేయించుకుని పొడి చేసుకోండి. ఇవి మంచి కొలెస్ట్రాల్ అనమాట, గుడ్ కొలెస్ట్రాల్ అండి ఇది. అలాగే మనకి వ్యాధి నిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుంది మనలోనే.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇంత ఓపికగా మీరు చూసినందుకు మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోనండి, అయితే మనము ఇంకో డ్రింక్ అయితే చూపిస్తాను మీకు ఈవేళ. ఇది కూడా ప్రొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఒక కప్పు తాగండి. వాటర్ ఎక్కువ పెట్టుకున్నాను చూడండి, నేను ఒక లీటర్ నీళ్ళు పెట్టేసుకున్నాను. అందులో కాస్తంత కొత్తిమీర వేసి వేయించుకోండి. మనం తిన్న ఆయిల్ కూడానండి ఇది లెస్ చేస్తుంది, ప్లస్ మనకి కిడ్నీని బాగా క్లీన్ చేస్తుంది అంటారు కొత్తిమీర, తెలుసా? ఇది ప్రొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఒక కప్పు తాగుతూ ఉండండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తానండి. Bye bye, see you.